Welcome to RSR Farms. ఇది Devarakadra cattle market. ప్రతి బుధవారం 6 నుంచి మధ్యాహ్నం 12 వరకు జరిగే Devarakadra santha తెలంగాణ స్టేట్ పాలమూరు జిల్లా దేవరకద్ర మండలం ఉంటుంది. ప్రతి వారం మీ సంత అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ధరలు అయితే కొంత దిగొచ్చినాయి, పశువులు బాగా వచ్చినాయి ఈ వారం. పెద్ద మనిషి ఏం ధర? నువ్వు జరగనా? ఏం ధర?
60.
60,000 రెండు?
ఏం రేట్లు లేవు, 50 అంటుండు.
ఇంత పెద్ద ఎద్దులు 60,000. చూడొచ్చు ఎంత తక్కువ ధరలు పడిపోయినాయి. ఇవే మే ఏప్రిల్ మే నెలలో అయితే 1,00,000 రూపాయలు కావాలి దీంట్లకు. అదే అదే.
మస్తు గాడి పోతాయి, పని పోతాయి, కాపాలు చూడు ఫస్ట్.
పెద్ద మనిషి అన్ని పనులు అయిపోయినాయి కదా? పనులు పని గ్యారంటీ?
పని గ్యారెంటీ.
ఒక దిక్కా రెండు దిక్కులా? ఒక దిక్కే అవుతాయి. ఏ ఊరు మీది?
జిన్నారం.
జిన్నారం మండలం, మరికల్ మండలం, నారాయణపేట జిల్లా.
మరికేల్.
పేరు మీది?
రాములు నాయక్.
రామనాయక్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
మరొకతనే
9515916224. ఇంకా ఈడికే తక్కువ చెప్పారు, ఇంకా ఇచ్చేదారని ఏం అడగను నేను. ఇక ఇంట్రెస్ట్ ఉన్న రైతులు చూసుకోవచ్చు.
ఏం చేస్తావు, ధరలే పడిపోయినా అంటున్నారు. ధరలే పడిపోయినాయి, ఇంకేం చేస్తాము? అంత 1,00,000 రూపాయలకు తీసుకుంటాము అప్పుడు తొలటిన. ఇప్పుడేం ధరలు ఇట్లా మొత్తం ఇది అవుతుండదు.
ఇప్పుడు 60,000 అయింది.
60కి మళ్ళీ తక్కువనే అంటున్నారు వాళ్ళు.
వాళ్ళు ఎంత అడుగుతున్నారు?
54, 52.
అరే రే.
రైతులకు ఏం లేదు.
ఆంజనేయులు గారు ఏం ధర?
చెప్పు. 98 చెప్పిన.
ఇట్లా అయినాయి ఎందుకో ధరలు ఇట్లా అయినాయి?
ముగింపు అయింది, పత్తిలు వచ్చినాయి కదా.
నీకన్నా పెద్దగుండా ఈయన 60,000కి ఇస్తాను, నువ్వు 90,000 చెప్తావు.
95 చెప్పినా 90కి అయితే ఇస్తా. రెండు వంకల పని గ్యారంటీ. నువ్వు పొద్దు స్నానం ఎంత క్వింటల్ మంచికి కొట్టుకోకో.
అట్లా అవన్నీ ఉండని. ఇప్పుడు ఇంత మంచివి తూర్పువే 60,000కి రంగా నీతో నాకు అంత ధర పెట్టి ఇంటికి కొనాలి.
అసలు ఆ దానికన్నా అసలు తూర్పు ఇవి.
అసలు తూర్పా?
అసలు తూర్పు
అంటే డూప్లికేట్ తూర్పు కూడా ఉంటుందా?
మూడు రకాలు ఉన్నాయి.
చెప్పు ఏంటివి ఏంటివి?
దొరికి తూర్పు అనేది అవి పూర్తి తెగబోతాయి.
సార్ బాగా గమ్మత్తు పెడతాడు. ఫోన్లో చూస్తాము మిమ్మల్ని, చూడాలి మిమ్మల్ని పాపం.
ఆడికాడికి నడమంతల తూర్పు అంటే, ఆడికాడికి నడమంతల తూర్పు అంటే ఒకటి పోతుంది, ఒకటి ఉంటుంది.
జులుం చేసి జులుం చేసి మాట్లాడతారు.
ఇంక మూడో తూర్పు ఒరిజినల్.
ఇవి నీతో ఉన్నాయి ఒరిజినల్.
అయ్యా నాదాన్ని చెప్తలేను. మూడు అంకాల తూర్పు చెప్తున్నా, మూడు రకాల తూర్పు.
సరే సరే. ఆహా.
వాళ్ళ నాయన
కలర్ లేపు మూడు ఏంటివి ఏంటివి?
మూడు ఎర్రవి, ఒకటి దేవునివి, ఒకటి ఇవి మన పాపం పాటి తెల్ల తూర్పు ఇవి.
తెల్ల తూర్పు ఇవి. ఈ పెద్ద మనిషిది చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పమని ఇది.
96400
96400
42067.
42067.
అంత పాటలు చెప్తాట్లే.
ఇచ్చే ధర
మళ్ళీ అంతే. ఇచ్చే ధర 90 అయితే ఇస్తా, లేకపోతే మొత్తం మళ్ళా వచ్చే సంవత్సరంలో 1,50,000కి అమ్ముతా.
1,50,000కి అమ్ముతావా?
1,50,000కి ఇవే 6 నెలలు పెట్టుకొని.
జెర్సేపు అయితే 2 లక్షలు కూడా చెప్తాను దాంట్లో కానీ.
లే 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 లే, అట్లా ఏం లేదు. ఏం గడ్డం లేవనికి లేదు. ఎకరా భూమికి వేసిన గడ్డం, ఎకరా భూమికి.
ఎట్లుంది పెద్ద మనిషి సంత?
1500. అదే 1500 ఇచ్చి వాడు ఇచ్చినంత నువ్వు తీసుకో.
సరే సరే.
నేనే వచ్చినంత వాడు ఇచ్చినంత నువ్వు తీసుకో, నాకు తక్కువ అంటున్నావు.
ఎంత నా కోడ ఇది? 75. పండ్లు? పండ్లు 6 పండ్ల. ఏ పక్క పోతుంది గడెం? దాబాల లెఫ్ట్ సైడ్ పోతుంది. పని గ్యారంటీ కదా. ఏ ఊరు మీది? గోపులాపూర్, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. పేరు మీది? ఆంజనేయులు గౌడ్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 9010693274. ఇచ్చేదారా? 70, 70,000 లాస్ట్. ఒకటే. ఈ ఎన్కివి నీవేనా? అవేం ధర? లక్షనా? అన్ని పనులు అయిపోయినాయి.
అన్నీ అయిపోయినాయి, పని గ్యారంటీ.
ఓకే. ఇవి మరి లాస్ట్ ధర ఇచ్చే ధర? 90,000 లాస్ట్. సరే. పెద్ద మనిషి ఏం ధర?
90 చెప్పిన, 95.
95,000? 90,000. పని గ్యారంటీ కదా. ఎక్కడ పోయండి ఇంకొక ఆయన? అక్కడ ఉన్నాడా? అక్కడ పోయినప్పుడు అడుగుతలే. సైజ్ అయితే మస్తున్నాయి రెండు. ఈయననా పెద్ద మనిషి? ఏం ధర ఎద్దులు?
95.
95. పనులన్నీ అయిపోయినాయి, గ్యారంటీ ఆ పని?
గ్యారంటీ.
ఫోన్ నెంబర్ చెప్పమని ఇది.
నోటికి లేదు.
సరే సరే.
కిషార్.
ఎంత బ్రదర్ ఎద్దులు ధర ఎంత? 1,20,000. పండ్లన్నీ అయిపోయినాయి, భారీ సైజు. ఎవరు మీది? వేములా. ఫోన్ నెంబర్ చెప్పండి మీది. 9110597244. అన్న కోడలు ఎవరివి? అట్లా నిలబడన్నా. ఏం ధర అన్న కోడలు? రెండా? పండ్లేని పల పండ్లే
పనులు వేయలే, మనమే కొన్నాం.
కొన్నావా పెద్ద మనిషి? 65 కొనేసినా?
అవు
పని అయితే మామూలుగా పోతాయా? పర్ఫెక్టా?
పర్ఫెక్ట్ పోయినాయి పోయినాయి పోయినాయి.
ఆహా. పాల పళ్ళ కోడలు మంచిగా ఉన్నాయి, రెండు కలరు, సైజు కూడా బాగా. పెద్ద మనిషి ఎంత కమ్మాలి మరి?
ఏమో 70 అయితే అమ్మాలి అని అనుకున్నా.
70,000.
70 అనేది చెప్పిన.
మల్లాయపల్లి, పాన్గల్ మండలం, వనపర్తి జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
96 03 83 44 88.
96 03 83 44 88.
బాలరెడ్డి.
బాలరెడ్డి గారు.
పనులు వేయలే, గడియాలు పోయినాయి.
రైట్. ఓ పెద్ద మనిషి ఏం ధర కోడేలు?
1.10.
1,10,000. పండ్లు
4 4 వన్లు.
పని గ్యారంటీ?
పని గ్యారెంటీ.
రెండు దిక్కులు పోతాయా? కొత్తపల్లి కదా మీది?
86కి ఆడుతున్నారు.
86?
కొత్తపల్లికి కొత్తపల్లి మరి.
కొత్తపల్లి విలేజ్, కొత్తపల్లి మండలం, నారాయణపేట జిల్లా. పెద్ద మనిషి మీ పేరు?
పెంట
వెంటప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
789 32 92 501 1.
789 32 92 501. ఇచ్చేదా రేపు మళ్ళీ?
86కి ఆడుతున్నారు, 95 అయితే ఇస్తాం రెడీ.
95,000 లాస్ట్.
ఏం ధర నా ఎద్దులు?
95 చెప్పిన.
95,000. పనులన్నీ అయిపోయినాయి.
మీరు ఎక్కైపోనా? 95 సార్.
ఇంకా రెండు దిక్కులా ఇంటి ఎద్దులా పోవా? కొత్తపల్లి విలేజ్, కొత్తపల్లి మండల్, నారాయణపేట జిల్లా. పేరు మీది మరి చెప్పండి. 7675821834. ఇచ్చేదారా లాస్ట్?
90కి అయితే లాస్ట్ ఫైనల్.
90,000 ఫైనల్.
90కి.
ఓకే. 1,30,000. పని గ్యారంటీ? పోతే రెండు దిక్కులు పోతాయి.
దిగ్గిపోతాను.
ఏ ఊరు మీది?
నాన్నపేట బొరిగనూరు.
నారాయణపేట సైడా? మండలం ఏది వస్తుంది? యాదగిరి, కర్ణాటక. పేరు మీది?
అంజప్ప.
అంజప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి. చూపినాను. 9632 9632237130. ఓకే. కోడలు అయితే బాగున్నాయి కానీ మనిషి లేనట్టున్నాడు. ఇది ఎవరిది? ఏం ధర పెద్ద మనిషి? అట్లనేవాడు
1,40,000 చెప్పిన.
1,40,000. ఈ విడి జోడా జోడా?
జోడే జోడే, ఇటు జోడు కావు.
జోడు మరి అది అట్లుంది, ఇది ఇట్లుంది.
అది నా లేకుంది, ఇది నీ లేకుంది.
అంతేనా?
జోడే, ఇటు జోడు కాదు.
పండ్లేని
6 6 1 ఉండే.
రెండు ఆరారేనా?
2 6 6.
ఒక దిక్కు పోతాయి, రెండు దిక్కులు పోతాయి.
ఒక దిక్కు పోతాయి, రెండు దిక్కులు పోవు.
ఏ ఊరు మీది?
జింగరాల.
మండలం దేవరకద్రనా?
దేవరకద్ర.
పాలమూరు జిల్లా. పేరు మీది?
రాజు. జింగరాల గిరమోని రాజు అంట.
రాజుగారు ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ నాకు చెప్పనీకి రాదు కదా.
మనిషి రెండు కోడలు ఇక్కడ, మనిషి అయితే లేడు. ఏం ధరనా? 1,00,000 రూపాయల. అన్ని పనులు అయిపోయినాయి. పని గ్యారంటీ? ఒక దిక్కా రెండు దిక్కులా? రెండు దిక్కులా. ఏ ఊరు మీది? నాగారం, కోయిల్సార్ నాగారమా? మండలం ఏది వస్తుంది? దేవరకద్రనా? పేరు మీది? రాములు గారు ఫోన్ నెంబర్ చెప్పండి. నీతో లేదా?
అడగపోతావా ఇట్లా ఊక?
పెద్ద మనిషి ఎంత ఎద్దులు?
1,40,000. ఏ ఊరు మీది?
మక్తలు ఆనందాన్ని.
ఆనందనవే. ఎంతనా తూర్పెద్దులు?
90 చెప్పినాను.
95, 95,000. పనులేని 6 వందల కోడేలా? పని ఒక దిక్కు పోతాయి, రెండు దిక్కులు పోతాయి. ఏ ఊరు మీది? మంతన్గోడు మండలం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? శ్రీనివాసులు గౌడ్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 9912568950. ఇచ్చేదారా? 85, 85,000. రెండుకి ఎన్ని రెండు ఆరు పనులేనా?
ఇంటికి వచ్చి తీసుకోపోదు.
ఎంత అంటున్నావు?
55 అన్నాము.
55 అడుగుతుండ్రా?
60 పైన అంటారు. 60 పైన అంటారు రెడీ.
60యా?
అక్కడ కేటిదొడ్డి మండలం.
కేటిదొడ్డి మండలం,
కేటిదొడ్డి మండలం, కొండాపురం గ్రామం, గద్వాల్ జిల్లా.
గద్వాల్. ఓకే. నీవా పెద్ద మనిషి ఎడ్లు?
రామన్న కదా, ఇయ్యన ఇయ్యన.
కాక ఆ మంచి మేము అడుగుతాము, మేము అడిగేటోళ్ళము.
అచ్చా, మీరు అడుగుతుర్రా? మీరు ఏ ఊరు? డోకూర్, ఇదే కదా దేవరకద్ర పక్కల.
ఈడ పక్కన డోకూరు.
అవును. మీ పేరు? ఫోన్ నెంబర్ ఉందా చెప్పండి. 87 90 25 37 12.
97 90 25 37
అన్న లాస్ట్ ఏం రేట్ ఇస్తావు?
70కి ఇస్తా.
70యా?
తర్వాత చెప్పు ఇప్పుడైతే.